హలో అండి, hi, welcome back to my channel. నాలుగో రోజు అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యం వచ్చేసి వడలండి. అదే గారెలు అంటాం కదా, మినపప్పు గారెలు అయితే సమర్పిస్తామండి నైవేద్యం లెక్క. ఆ ప్రాసెస్ ఏందో చూసేద్దాం. ముందుగానే నేను ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ముందే ఈ గ్లాస్తో ఒక గ్లాస్ దాకా మినపప్పు అయితే వేసుకున్నానండి. మినపప్పు ఒక నాలుగు గంటలు నానినా సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా నానబెట్టేసేసుకొని పక్కకు పెట్టుకున్నా. రెండు మూడు సార్లు నీట్గా కడిగేసేసుకొని వాటర్ అనేది తీసేసుకుందాం. ఇలా రెండు మూడు సార్లు కడిగేసుకొని వాటర్ తీసేసుకున్నాక మిక్సీ పట్టుకోవాలండి. ఆపుతూ మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టాక చూపిస్తున్నా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పట్టుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేద్దాం. అలానే ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా సన్న కట్ చేసి వేసేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలానే కొద్దిగా వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా కూడా కొద్దిగా వేద్దాం. వేసి మొత్తం కలుపుకోవాలి. ఇక్కడ మీరు ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా వస్తాయండి వడలు అనేది. ఇలా బాగా కలిపేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు వడలు వేసుకోనికి ఆయిల్ అయితే వేడిగా పెట్టేసినానండి. వడలు వేసుకోవాలి. ఇక్కడ చిన్న చిన్నగా వేస్తున్నా, ఇలానే అన్నీ వేసేసుకుందాం. ఆయిల్ అయితే వేడిగా ఉండాలండి. వేడిగా ఉన్నప్పుడు ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలంటే మొత్తం చిన్నగా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మంచిగా కాలాక హై ఫ్లేమ్లో పెట్టుకొని వడలు అనేది తీసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మంచి కలర్ మారనివ్వాలి. రెడీ అయిపోయినాయి, తీసేసుకుందాం. ఇలా ఒక జాలి దాంట్లోకి వేసేసుకొని నెక్స్ట్ కూడా అట్లనే వేసేసుకోవాలి అన్ని వడలు అనేది. అంతే అండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన నాలుగో రోజు ప్రసాదం వడలు అయితే రెడీ అయిపోయినాయి. ఇలా అయితే సింపుల్గా వేసేసి అమ్మవారికి అయితే నైవేద్యం లెక్క పెట్టండి. ఓకే అండి, చూశారు కదా, వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఐదో రోజు అమ్మవారికి ఏ ప్రసాదం పెడతామో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు బాయ్.